Hi friends, welcome back to my channel All Rounder. ఈరోజు మనం దొండకాయ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలో కనిపిస్తున్నట్టు దొండకాయలను నిలువుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కట్ చేసిన దొండకాయలకి కొంచెం పసుపు, ఉప్పుని కలిపేసి పక్కకు పెట్టేసుకోవాలి. దొండకాయ మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలన్నీ ముందుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకుందాం. దీనికోసం ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కావాలి మనకి. ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న దొండకాయలని వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు దొండకాయలన్నీ మగ్గాక ఇలా ఫ్రై చేసినవి పక్కకు తీసుకోవాలి. దొండకాయ మసాలాకి మనం మసాలాని ప్రిపేర్ చేసి పక్కకు పెట్టేసుకుందాం. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో తగినన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం వేగాక 2 టీ స్పూన్ ధనియాలను కూడా వేసి వేగించుకోవాలి మనం. ఇందులో మసాలా కోసం దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకొని ఫ్రై చేసేసుకొని జీలకర్ర కూడా వేసుకొని వేగించుకోవాలి. జీలకర్ర, మెంతులు వేసుకొని ఫ్రై చేసేసి లాస్ట్కి నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటలాడుతుంటే వీటిని తీసి చల్లార్చుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా వీటిని పట్టేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తటి పేస్ట్ లాగా వీటిని పక్కకి పట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి టమాటా వేసి పచ్చి వాసన పోయే వరకు వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక అందులో తగినంత కారం, ఉప్పు, ఇందాక మనం పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మసాలా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా పైకి తేలే వరకు చూసుకోవాలి. తర్వాత మనం ఇందాక డీప్ ఫ్రై చేసిన దొండకాయలను ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచి కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎంతో టేస్టీ దొండకాయ మసాలా కర్రీ రెడీ. దీన్ని మనము అండ్ రైస్లో కానీ చపాతీలో కానీ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయ అంటే ఎక్కువ ఎవరు ఇష్టపడరు. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please subscribe to my channel All Rounder. Thank you.